ఈరోజు మనం కొన్ని జాతీయములు విందాము. దున్నకపోయి దులపంగా వచ్చిండట. ఈ జాతీయం యొక్క అర్థ vivarana ఇప్పుడు మనం చూద్దాము. సోమరిపోతులు, బద్దకించేవారు, మాటలు చెప్పి పని తప్పించుకుని పోయే వాళ్ళను ఉద్దేశించి చెప్పిందే ఈ దున్నగబోయి దులపంగా వచ్చిండట అనే సామెత. ఎవరో చేసిన ఆ కష్టాన్ని అనుభవించడానికి ప్రయత్నించే వాళ్లకు కూడా వర్తిస్తుంది. ఈ తరహా వ్యక్తులు ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు తోడు ఉంటారు. తీరా పని ప్రారంభం కాగానే తుర్రుమని చెక్కేస్తారు. ఆ పని కార్యరూపం దాల్చి ప్రతిఫలం అనుభవించే సమయానికి మళ్ళీ అక్కడ ప్రత్యక్షమవుతారు. ఈ సామెతలో దున్నంగపోయి అంటే పొలం దుక్కి దున్నేటప్పుడు వెళ్ళి వడ్లు దులిపే సమయానికి రావటం. సోమరితనంతో శ్రమ చేయలేక ప్రతిఫలం కోసం వచ్చేస్తారు. అలాంటి వారికి చివాట్లు పెట్టే సందర్భంలో వాడిందే ఈ జాతీయం దున్నకబోయి దులపంగా వచ్చిండు. ఓరి నారాల ముల్లిగా. ఈ పదం సంభాషణ వాచకం కాదు. ఒక తిట్టు, వ్యంగ్యాస్త్రం, దూషణ, ఎత్తిపొడుపు. అన్నీ తెలిసి అమాయకత్వం నటించే వాళ్లను నారాల ముల్లి అంటారు. వీరికి విషయం అంతా తెలుసు, అయినా ఏమీ తెలియనట్లే నటిస్తారు. కుట్రలు పన్నుతూ అమాయకంగా నటిస్తూ తమకేం తెలియనట్లు, ఏమీ రానట్లు, ఏమీ లేనట్లు రక్తి కట్టించడం వీరికి వెన్నతో పెట్టిన విద్య. అబ్బో ఏమీ ఎరగని మల్లన్న అక్కడ పుల్లలు పెట్టొచ్చి ఇక్కడ నారాల ముల్లిలాగా కూసున్నాడు వంటి పదాలు అక్కడక్కడ వినిపిస్తూనే ఉంటాయి. ఈడికి మాటలు ఈడిమాకు దాటే వరకు. ఈ జాతీయం యొక్క అర్థ vivarana తనున్న ప్రాంతంలో ఒకలా, వేరే ప్రాంతానికి వెళితే మరోలా ప్రవర్తించే వారిని ఉద్దేశించి చెప్పిందే ఈడికి మాటలు ఈడిమాకు దాటే వరకే అనే సామెత. ఇక్కడ మాటలు అంటే గప్పాలు, ఎచ్చులు, వేషభాషలు అనే అర్థాలు వస్తాయి. ఈడిమాకు అంటే ఊరి పొలిమేర అని అన్నమాట. ఈ సామెత గీత కార్మికుల పదకోశం నుంచి జాలువారింది. ఎలాగంటే గీత కార్మికులు ఉదయం సాయంత్రం ఊరి పొలిమేరల్లో ఉన్న తాటి ఈత చెట్ల నుంచి కళ్ళును గీసేందుకు వెళ్తారు. ఈ క్రమంలో ఊరి పొలిమేర దాటగానే వారి వేషధారణ మారిపోతుంది. కులవృత్తికి తగ్గట్లుగా వస్త్రధారణ చేస్తారు. ఆ సామెత కాస్త ప్రాంతాన్ని, సందర్భాన్ని బట్టి మాటలు మార్చే వారికి అన్వయించారు.
ఈడొట్టి జీతన గండ్లోడు. ఈ జాతీయం యొక్క అర్థము: ఈ పదబంధంలో జీతన అనగా ఆశకు సమానార్థము. జీతన గండ్లోడు అంటే కండ్లతో ఆశగా చూసే వాళ్ళను అలా పిలుస్తారు. ఎవరైనా తింటున్నప్పుడు లేదా ఏదైనా పదార్థం అందరికంటే తనకు ఎక్కువ మొత్తంలో కావాలనుకున్నప్పుడు ఆశగా ఎదురు చూస్తూ ఉంటే ఈడొట్టి జీతన గండ్లోడు, అన్నీ ఈడికే కావాలంటాడు అని అంటారు. లేదా జీతులు ఇడుస్తున్నడు అంటారు. జీతులు ఇడవటమన్నా ఇదే అర్థాన్ని ఇస్తుంది. Thank you.